ఈరోజండి నేను మంచి పచ్చడి చూపిస్తున్నాను మీకు. ఇంతకుముందు కూడా ఆల్రెడీగా నేను చేశాను, పెట్టాను. దానికి మించి ఇంకా రెట్టింపు పచ్చడి ఇది, ఇంకా చాలా బాగుంటుంది, చాలా టేస్టీగా కూడా ఉంటుంది పచ్చడి ఇది. మనం ఇక్కడ ఏమేమి తీసుకున్నాము? వంకాయలు, టమాటా పండ్లు, చింతపండు కొద్దిగా సరిపోయినట్టుగా మనము ఇక్కడ ఎల్లుల్లి రంబలు కూడా తీసుకున్నాము. అంటే ఒక ఇలాగే తీసుకున్నాను అనమాట. చిన్న చిన్న పీసెస్ అయితే దీంట్లో గిరి కింద పడిపోతాయి కదా, దాన్ని బట్టేసి నేను ఇలా తీసేసుకున్నాను. ఇప్పుడు మనకు ఇంకేం కావాలి? ఎండుమిర్చి కావాలి. ఎండుమిర్చి కూడా తీసేసుకుందాము. కాంబినేషన్ అప్పుడైతే కనుక పచ్చిమిర్చి వేసి చేశానండి, ఇప్పుడైతే కనుక పచ్చిమిర్చి కాదు, ఎండుమిర్చి. మనకు సరిపోయినట్టుగా ఎండుమిర్చి కూడా ఇందులో మనం యాడ్ చేద్దాము. ఇప్పుడు నేను సరిపోయినట్టుగా అంటే కనుక సుమారుగా ఒక ఎనిమిది ఎనిమిది తీసుకున్నాను ఎండుమిర్చి, చూస్తున్నారు కదా. ఇప్పుడు ఇక్కడ నేను ముందుగా వంకాయ ఇలాగ కటింగ్ చేసి లోపల ఏమైనా పుచ్చులు ఉన్నాయా, లేతగుందా చూద్దాం. లేతగా ఉందండి. మనకు వంకాయ పచ్చడికి సూపర్గా ఉంటుందబ్బా ఇలా లేతగా ఉంటే. ఇలా ఒకసారి చెక్ చేసుకోండి. చెక్ చేసుకుంటే కనుక మనకు ఎక్కడైనా కానీ సరే పురుగు ఉందా లేదా చూసేసుకున్నాం. చూసుకున్న తర్వాత మరి కొద్దిగా సాల్ట్ కూడా యాడ్ చేయండి. వెంటనే వెంటనే సాల్ట్ అనేది యాడ్ చేయండి, లేదంటే ఇంకా చేదుదనం కటింగ్ అయిన వెంటనే మనకు చేదుదనము బ్లాక్ అనేది వచ్చేస్తుంది వంకాయ. అందుకనేసి మీరు వంకాయలో కంపల్సరీగా సాల్ట్ యాడ్ చేయాలి. ఇప్పుడు నాలుగు వంకాయలు మనము సేమ్ ఇంకా ఇలాగే చూసుకోవాలన్నమాట, అంటే ఎక్కడైనా పుచ్చులు ఉన్నాయా అనేసి. బాగున్నాయి, చాలా బాగా తెచ్చాడండి మా అబ్బాయి ఈసారి, సూపర్. అప్పుడప్పుడు పంపిస్తుంటే పిల్లలకు కొద్దిగా తెలుస్తుంది అనమాట కాయగూరలు ఎలా తీసుకొని రావాలా అనేది. మొదట్లో అయితే ఇంకా అస్సలు తెలిసేది కాదు. వంకాయ ఇలాగా ఉండాలరా అంటా నేను. వంకర టెంకరగా ఉన్నాయి అనుకోండి నాకు నచ్చవు కాయగూరలు. కాయగూరలు ఎలా ఉండాలా, నీట్గా ఉండాలా. సూపర్ అబ్బా, లేత ఉన్నాయి. ఇలాంటి వంకాయలు అయితేనే మనకు పచ్చడికి సూపర్. గుత్తి వంకాయకైనా కానీ సరే బాగానే ఉంటుందండి. ఇక్కడ నేను వంకాయ పచ్చడి అనేది చేస్తున్నాను. పూర్వంలో అయితే కనుక మా అమ్మ వాళ్ళు ఏం చేసేవారంటే కర్రలు, వాళ్ళ కర్రలు ఉంటే కనుక మేము కట్టలు అంటాం రాయలసీమలో. ఇక్కడైతే కనుక కర్రలు అంటారు, మా రాయలసీమలో కట్టలు. కట్టలు తీసుకొని వచ్చేసి బయట నుండి పొయ్యిలో వెలిగించిన తర్వాత అది మంట అయిపోయి మంచి నిప్పు ఎర్రగా ఉంటుంది చూడండి నిప్పు. అలాంటి నిప్పులో ఇలాగ వంకాయలు కటింగ్ చేసేసి నాలుగు వైపులా కొద్దిగా సాల్ట్ అనేది యాడ్ చేసేసి చేదు రాకుండా సాల్ట్ యాడ్ చేసేసి అమ్మ వాళ్ళు పొయ్యిలో పాడేసేవాళ్ళు. అమ్మ ఇప్పటికైనా కానీ సరే చికెన్ చేసినా కానీ సరే, అమ్మగారు ఇప్పుడు లేరులేండి ప్రస్తుతానికి, ఉన్నప్పుడు ప్రా ఉన్నప్పుడు మాట. ఇప్పుడు మనం ఏం చేస్తున్నాము, ఇక్కడ వంకాయల్ని ఇలాగా కాల్చాలి.
ఇలా కాలుస్తున్నాం అనమాట. ఇప్పుడు నేను ఇక్కడ స్టాండ్ పెట్టి కాలుస్తున్నాను, అప్పుడు స్టాండ్ పెట్టలేదండి, డైరెక్ట్గా కాల్చేసాను. ఇప్పుడు టమోటాస్ అయితే కనుక ఇక్కడ నేను శుభ్రంగా కడిగేసి టమాటా కూడా నేను ఇక్కడ ఇలా పెట్టేస్తున్నాను. టమాటా అయితే ఇంకా మనకు పగులిపోయి మనకు ఏమన్నా జ్యూస్ కింద పడిపోతుందా అనుకుంటున్నారా? ఏం పగలదులేండి, పగలదు. పైనుండి వచ్చేసి జ్యూస్ గుడక కిందికి అనేది పోదు. నేను మిర్చీలను అయితే కనుక జస్ట్ మామూలుగా వేడి చూపించేస్తున్నాను, మంట వేడి చూపించేస్తున్నాను. ఇవైతే ఇంకా పగిలిపోతాయి, మిర్చి అయితే పట్టుమని పగిలిపోతుంది, అది నాకు తెలుసు. ఎందుకంటే అమ్మ వాళ్ళు మేము చిన్నగా ఉన్నప్పుడు దిష్టి తీస్తే కనుక పట్టు పట్టుమని ఎగిరిపోయేటివి అనమాట. దాన్ని బట్టి నేను చెప్తున్నాను, లైట్గా ఊకే మిక్సీలో వేస్తే ఏమైనా మెత్తగా ఉంటే కనుక మిక్సీ అనేది ఇది పౌడర్ అవ్వదు కదా మిర్చి, అందుకనేసి లైట్గా ఇక్కడ మనకు ఎల్లుల్లిపాయలు ఎల్లుల్లిపాయ కింద పెట్టానండి, అది కూడా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఓకే, జస్ట్ ఇలా పెట్టేసి తీస్తున్నాను ఇవి. ఇక్కడ నేను ఇప్పుడు చింతపండు ఎల్లుల్లిపాయి మనకి ఇంకా తీసేద్దాము. చింతపండు అనేది బాగానే చాలు, కొద్దిగా పచ్చి వాసన పోతే చూడండి పొగలు వచ్చేసి కాలుతుంది చూడండి చింతపండు కూడా. ఇదిగోండి పచ్చి వాసన పోతే చాలు అనేసి పెట్టాను నేను. ఇక్కడ మనకు ముందుగా వంకాయ ఒకటే బాగా కుక్ అవ్వాల, లోపల వరకు బాగా ఉడకాలి, అప్పుడైతేనే మనకు వంకాయ అనేది పచ్చడి చాలా బాగుంటుంది. ఇక్కడ ఎల్లుల్లి కూడా మనకు చాలా బాగా పైన ఉన్న పొట్టు నల్లగా అయిపోయింది, చూస్తున్నారు కదా, పైన ఉన్న పొట్టు నల్లగా అయిపోయింది. ఇది కూడా తీసేస్తున్నాను. ఇప్పుడు టమాటాస్ టమాటాస్ పడిపోతున్నాయి, జాగ్రత్త చూసి పెడుతున్నాను. వన్ సైడ్ అయింది అనుకోండి వంకాయ, చూడండి, చూసిన తర్వాత మళ్ళీ ఇంకొక సైడ్ అనేది ఇప్పుడు మనకు ఇలా జాలి ఉందనుకోండి ఏదైనా కానీ సరే మనకు కాల్చడానికి చాలా బాగుంటుంది అనమాట. లేదనుకోండి మీ దగ్గర మాత్రం నిజంగా పొయ్యి ఉండి నిప్పులు ఉన్నాయి అనుకోండి, పొయ్యిల కర్ర మీద అయితే ఇంకా బాగుంటుందండి, కమ్మగా ఉంటుంది ఈ పచ్చడి. ఇప్పుడు టమోటా కూడా సేమ్ అలాగే కాల్చండి సేమ్. అయితే ఈ అగ్గికి మనకు టమోటా పగిలిపోయి రసం అంతా పడిపోయి అంత స్టవ్ అనేది చండాలం అవుతుంది అనుకుంటున్నారా? అస్సలు అవ్వదండి, అలాగైతే ఏం అవ్వదు. కొద్దిగా టమోటా అనేది కొద్దిగా పై తొక్క అనేది డ్యామేజ్ అవుతుంది, అంటే ఇలాగా ఇచ్చుకుంటుంది అనమాట, అంటే కటింగ్ లాగా అయిపోద్ది అంతే జస్ట్.
ఇప్పుడు మొత్తానికి చూస్తున్నారు కదా, బాగా లోపల వరకు అదిగో నేను ఫోర్ అంటే నాలుగు దుక్కులు కటింగ్ అయినట్టుగా కదా వంకాయ. ఇలా లోపల పాటు కూడా నేను ఇలా పెట్టేసి బాగా వేడి తగలగలల్లా బాగా కుక్ అవ్వాలనేసి లోపల వరకు బాగా కాల్చానండి వంకాయని. ఎక్కడ పచ్చిగా అనేది ఉండకూడదు వంకాయ, అంత టేస్ట్గా ఉంటుంది అనమాట. ఇలా కాల్చామనుకోండి, చూస్తున్నారు కదా ఎంత నల్లగా అయిపోయింది చూడండి పై పొట్టు. చూస్తున్నారా, పైన అలా పట్టుకున్నా కానీ సరే మెత్తగా కీమలాగా అయిపోయింది వంకాయ. అలా ఉడికించాలి అంటే మనకు చూస్తున్నారా ఇలాగా ఎంత అసలు చూస్తుంటేనే తెలుస్తుంది కదా. ఇందులో వట్టి కారం పొడి ఉప్పు వేసుకొని మనం వేడివేడి అన్నంలో కలుపుకొని తిన్నా అంత కమ్మగా ఉంటుంది. అంటే కాల్చింది కదా బొగ్గుల పైన. గ్యాస్ కన్నా మనకు బొగ్గులు ఇంపార్టెంట్ అండి. గ్యాస్ కన్నా నిజంగా చెప్తున్నాను, గ్యాస్ కన్నా మనకు బొగ్గులు ఇంపార్టెంట్. ఎందుకంటే బొగ్గులు మనకు గ్యాస్లో మనకు ఇంకా కెమికల్స్ ఏదైనా కలిపి ఉండొచ్చు, నాకు తెలియదు అంతగా. ఎందుకంటే ఇంకా బొగ్గులు అయితే కనుక బొగ్గుల గురించి నాకు తెలుసు, ఎందుకంటే ఎర్రగా బొగ్గులు ఉంటాయి, పెద్దగా ఎఫెక్ట్ అనేది ఉండదు, చాలా బాగా కుక్ అవుతాయి కూడా. ఇక్కడ నేను ఒక అరగంటకు సేపు ఇలా అక్కడ కూర్చొని బాగా జాగ్రత్తగా గమనిస్తూ కాలుస్తూ తీసుకొని వచ్చాను అనమాట. ఇప్పుడు మనకు ఆ బొగ్గులు లేవు కదా, గ్యాస్ మీద అయినా కానీ సరే చేసుకోవచ్చు, పర్వాలేదు, బాగానే ఉంటుంది. ఇప్పుడు మనం ఇక్కడ ఏం చేయాలి, ఇప్పుడు చేసుకునేటి వల్ల క్లీన్గా ఈ ఇవి ఉన్నాయి కదా, ఈ కాడలు, మిర్చి కాడలు అనేటివి మనం ఇక్కడ తీసేయాలండి ఫస్ట్గా. ఇక్కడ మనకు ఎల్లుల్లి రంబలు కూడా ఇక్కడ మనం కొద్దిగా పచ్చివాసన పోవాలని స్టవ్ మీద పెట్టాం కదా, చూడండి లోపల ఎంత బాగా కుక్ అయిందో. జస్ట్ మీకు చూపి నీకే, మరీ ఎక్కువ చూడకండి, ఎక్కువ బోర్ కొడుతుంది. నేను కూడా ఇక్కడితో ఆపేస్తున్నాను, మొత్తం క్లీన్ అయిపోయినాక చూద్దాము. ఇప్పుడు మనం ఎలాగా క్లీన్ చేసేస్తున్నామో టమాటా పొట్టు కూడా అంతే సేమ్, అన్ని పొట్టు తీసిన తర్వాత చూద్దామే. ఇలాగండి, జస్ట్ పై పొట్టు తీసేస్తే అయిపోయింది టమాటా గుడక. చూస్తున్నారా పొగలు పొగలు వచ్చేస్తుంది చూడండి, ఇలా ఉంది కదా. ఇలా తీస్తుంటే పొగ వచ్చేస్తుంది మనకు, అంటే బాగా లోపల వరకు బాగా మెత్తగా కుక్ అయిపోయింది. ఇలా పై పొట్టు తీయండి, మనకు పచ్చడి అనేది చాలా బాగుంటుంది. మళ్ళీ లేకపోతే నల్ల నల్ల తొక్కలు తొక్కలు బాగోవు కదా. ఇదిగోండి ఇప్పుడు వంకాయ ఉంది కదా, వంకాయ ఇటు పక్క మనకు నల్లగా అయిపోయింది కదా, ఈ నల్లగా ఉండింది మాత్రం తీసేయండి, అవసరం లేదు మనకు. ఇలాగా పై పొట్టు అనేది మొత్తానికి తీసేయండి. ఎంత బాగా ఉడికిందండి. నాకు కాల్చిన కబాబులు కానీ కాల్చిన వస్తువులు ఏవైనా కానీ సరే చాలా ఇష్టం. అమ్మ వాళ్ళ ఇంట్లో ఎప్పుడైనా కానీ సరే చికెన్ తెచ్చారనుకోండి, పొయ్యిలో మాత్రము అగ్గిపైన చికెన్ ముక్కలు రెండు పాడేసేటోళ్ళం అనమాట. పాడేసి అవి కొద్దిగా ఉడికిన తర్వాత తీసుకొని తినేటోళ్ళము.
చూస్తున్నారు కదా, మొత్తం క్లీన్ చేశాను. పొట్టు చూడండి ఎంత పొట్టు ఏ స్టేజ్ వచ్చిందో మనకు. ఇదంతా ఏ స్టేజ్ మనం తీయాలి. ఇక్కడ టమోటా కూడా లోపలికి మనకు బాగా వేడిగా ఉందండి. మిక్సీలో మనం వేడి వేడిగా వేస్తే కనుక మిక్సీ అనేది మనకు పాడవుతుంది కదా. ఈ వేడి తగ్గాలి అనేసి నేను కొద్దిగా స్పూన్తో అనేది ఇలాగా చిదగొట్టేస్తున్నా టమోటాని. చిదగొట్టేసామంటే లోపల ఉన్న వేడి బయటకు వచ్చేసి మనకు టమోటా కొద్దిగా చల్లగా పడిపోతుంది. అప్పుడు మనం మిక్సీ జార్లో వేసుకున్నాం అనుకోండి, మిక్సీ సేఫ్, చట్నీ సేఫ్. ఇక్కడ కొద్దిగా మనం టమోటాస్, ఎండుమిర్చి, టమోటా ముందుగా గ్రైండ్ చేద్దామండి. ఎందుకంటే ఇవే మనకు బాగా నలగాలి. వంకాయ ఏముంది, స్పూన్తో నలగొట్టినా నలిగిపోతాయి. కుక్ బాగా అయిపోయినాయి, మెత్తగా అయిపోయినాయి కదా. ఇవైతే కనుక మళ్ళీ ముక్కలు ముక్కలు కిందకే ఉంటాయి. అందుకనేసి నేను ఏం చేస్తున్నానంటే వంకాయ అనేది కొద్ది సైడ్ చేసేసి ఇక్కడ టమోటా పండ్లను ఇవి దీనిలను ఒక్కసారి అలా తిప్పి ఇలా తీస్తానే. ఏకేక్ ఫాక్ ఏకేక్ ఫాక్ దాల్తో సబ్బి నికాలనా. ఇప్పుడు మనకు పచ్చడికి సరిపోయినట్టుగా ఇక్కడ సాల్ట్ అనేది యాడ్ చేశాను. చేద్దామండి. చూస్తున్నారు కదా, మనం అంత బ్లాక్ పొట్టు అంతా తీసినా కానీ సరే మనకు కొద్దిగా బ్లాక్ అనేది కనిపిస్తుంది చట్నీ కదా. అయినా కానీ సరే పర్వాలేదు, ఇది ఇలాగే ఉంటుంది వంకాయ చట్నీ. ఇప్పుడు పైనుండి కొద్దిగా మనం వంకాయ చివర్లు వేస్తాను అన్నాను కదా, ఇప్పుడు చివర్లు వేసి ఒక్క రౌండ్ చాలు. మరి మెత్తగా పేస్ట్ లాగా అయితే కనుక బాగోదు, కొద్దిగా గరుగు గరుగ్గా ఉండాలి ఈ పచ్చడి, అప్పుడైతేనే మనకు టేస్ట్ అండి. చూడండి అస్సలు కమ్మటి వాసన ఎంత బాగా వస్తుందంటే సూపర్గా ఉందబ్బా. ఇక్కడ ఇప్పుడు నేను తాలింపు వేస్తున్నాను. తాలింపు ఏ రకంగా వేస్తున్నానో చూడండి. స్టవ్ జస్ట్ అంతే, నల్ల నల్లవి ఇవి ఎగిరి పడిపోయినట్టుగా ఉన్నాయి కానీ చండాలంగా నీరు కారడం కానీ ఏది లేదు చూడండి, నీట్గా ఉంది, పొడి పొడిగా ఉంది చూడండి. ఇప్పుడు ఇక్కడ నేను ఇక్కడ తాలింపుకి గిన్నె పెట్టాను. సరిపోయినట్టుగా తాలింపు కోసం ఇక్కడ నేను ఆయిల్ అనేది యాడ్ చేశానండి. అంటే కరివేపత్త కానీ మరి అక్కడి నుండి వచ్చేసి ఎండుమిర్చి కానీ తాలింపుకు ఇవన్నీ ఏం వేయడం లేదు, అవన్నీ దీనికి పనికి రావండి. ఇక్కడ మనము జస్ట్ కొద్దిగా జీలకర్ర, నాలుగే నాలుగు మిరియాలు, కొద్దిగా జీలకర్ర, కొద్దిగా ఆవాలు, ఇవి చాలండి. ఎందుకంటే మనం పోగేస్తున్నాం కదా, అంటే తాలింపు గింజలు అంటే చాలు, ఇవి చాలు. ఇంకా అవన్నీ వేస్ట్ మనం తీసి పడేస్తాం అవి. అయినా కానీ సరే అవే ఎక్కువ కనిపిస్తాయి ఈ చట్నీకి. ఇక్కడ మనకు నూనె అనేది వేడెక్కిందో లేదో చూద్దాము. నూనె అనేది మనకు బాగా వేడెక్కిపోయిందండి. నెమ్మది కాలితేనే బెటరు, స్లోగా మనకు ఫ్రై అవ్వాలి. జీలకర్ర అయినా అవ్వాలైనా వేసిన వెంటనే నల్లగా మాడిపోతే కనుక ఏడ్చినట్టుగా ఉంటుంది అది పచ్చడి. ఇప్పుడు చూస్తున్నారు కదా, ఇప్పుడు మనకు చట్నీ రెడీ అయిపోయింది కదా. అది తీసుకొని వచ్చేసి తాలింపులో మనం యాడ్ చేసేద్దాము. స్పూన్ దేవో.
టమోటా చేసాం కదా, ఎంత చక్కగా ఉందంటే అసలు సూపర్. మీరు ఒకసారి ట్రై చేయండి. ట్రై చేసి మీరు తిని మీకు నచ్చితేనే నాకు కామెంట్ చేయండి, సరేనా? లైక్ చేయండి. ఒక్కసారి ఒక్క ఊపు ఇలాగ వదిలేద్దాం, ఎందుకంటే మనం అన్నీ ఆయిల్ లేకుండానే ఫ్రై చేసాం కదండి పైన మనము. ఇంకా ఏదన్నా ఎక్కడైనా కానీ సరే కొద్ది కొద్దిగా పచ్చి పచ్చిగా అలాగైతే లేదు. ఇంకా ఎవరైనా చేసుకునేటప్పుడు మళ్ళీ మనం చేసినట్టుగా ఎగ్జాక్ట్ చేశారనుకోండి, ఏంటండి ఆవిడ బాగానే చెప్పారు కానీ ఇక్కడైతే మాకు అంత టేస్ట్ రాలేదు అనుకుంటారు. అందుకనేసి కొద్దిగా ఆయిల్లో కూడా కొద్దిగా ఉడకనించండి. కొద్దిగా ఉడికింది అనుకోండి ఆయిల్లో కూడా సూపర్గా ఉంటుంది అబ్బా. వేడి వేడి అన్నంలో కొద్దిగా చూడండి, నేను కొద్దిగా వేడి అన్నం వేసుకొని చూపిస్తాను మీకు. ఇంకా చాలు, ఈ మాత్రము బాగా అన్నీ కుక్ అయిపోయినాయి. స్టవ్ ఆపేసానండి, మీ ఎదురుగానే స్పూన్తో వేసేసాను. ఇంకా ఉండండి ఒక్క నిమిషం ఆగండి, చూద్దాము. వేడి వేడి అన్నము పొగలు పొగలు వచ్చేస్తుంది చూడండి. ఒక్కసారి ఇలా చేసుకొని తినండి, ఇంకా అయిపోయిందండి. లైఫ్లో మనకి ఏం కావాలి చెప్పండి. ఫుడ్ కోసమే మనము ఇన్ని బాధలు పడుతున్నాము. ఇలా కమ్మ కమ్మగా వండుకొని కమ్మ కమ్మగా తింటే చాలు. చూడండి ఎంత కలర్ఫుల్గా ఉందో. నిజంగా వేడి అనేది అసలు తగులుతుంది. ఫస్ట్కి మనకు వేసవికాలం కదా, అంటే రుచి ఎలాగుందో నాకు ఇప్పుడిప్పుడే తినాలనిపిస్తుంది.
नज़दीक दिखा, अभी नज़दीक दिखा, नज़दीक दिखा ऐसा हाँ।
నాకు ఎలా ఎలా తినాలనిపిస్తుంది అంటే ఇప్పుడిప్పుడే చేసుకున్నాం కదా, కమ్మ కమ్మగా తినాలనిపిస్తుంది అనమాట. చూడండి రెడ్ చిల్లీ, మనకు టమోటాసు, వంకాయ, ఇది ఏమంటారు చింతపండు, పైనుండి వచ్చేసి ఎల్లుల్లిపాయలు, ఇవన్నీ ఫ్లేవర్స్ భలే ఉన్నాయి అసలు. చూస్తున్నారు కదా వేడివేడిగా. బిస్మిల్లా. మీరు ఈ పచ్చడి చేసుకొని తిన్నాక నేను వద్దన్నా కానీ సరే లైకులు కొడతారు మీరు. నేను చేసినట్టుగా ఎగ్జాక్ట్ చేయాలి మీరు. నేను వద్దన్నా కానీ సరే లైక్ చేస్తారు, సబ్స్క్రైబ్ కూడా చేసి వెళ్తారు మీరు. అంత కమ్మగా ఉంది, అంత టేస్టీగా ఉంది, అంత కమ్మగా ఉంది. సూపర్ అబ్బా. పప్పు గిప్పు ఏం అవసరం లేదు. మీతో మాట్లాడుతూ మాట్లాడుతున్నానండి. వంకాయ అన్నము, వేడివేడి అన్నం ఉంది. పప్పు గోంగూర పప్పు చేశాను కానీ వేసుకోలేదు, ఎందుకంటే వంకాయ పచ్చడి అంటే నాకు చాలా ఇష్టము. చూస్తున్నారా కలర్ఫుల్గా అసలు ఎండుమిర్చి వేసాను కదా, చింతపండు, ఎల్లుల్లిపాయలు ఇవన్నీ వేసాను. ఇంకా కొద్దిగా జీరా వేసేసి బాగా తాలింపు పెట్టేశానండి. సూపర్ కాంబినేషన్ అండి. ఎంత ఎంత కమ్మగా ఉందంటే ఆ కమ్మదనం నేను చెప్పలేను. మీరు చేసి చూడండి, తినండి, ఎంజాయ్ చేయండి, నాకు సపోర్ట్ ఇవ్వండి. నువ్వు టేస్ట్ చూడమ్మా. మా అబ్బాయికి ఒక కొద్దిగా ముద్ద పెడుతున్నాను, మీకు కనిపించదు అది పెట్టింది. ఎలాగుందిరా? సూపరా బాబు? నువ్వు రారా చిన్నోడా, ఒక ముద్ద తినేసి వెళ్ళు. పిల్లలు అయితే వీడియోస్ ముందుకు రారండి, ఎందుకంటే కొద్దిగా మా అబ్బాయిలకు రాను అంటారు. వీడియో మీకు నచ్చే ఉంటుంది, నచ్చినట్టుగైతే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఎలాగుందమ్మా?
చాలా బాగుందమ్మా.
Okay, bye bye, see you, tata.